హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. మల్లికార్జున ఖర్గే కోసం congress party బలిపీఠం సిద్ధం చేస్తాను. మరి ప్రతిసారి ఉత్సవాలు పండుగలు వస్తే వేటకి ఎవరో ఒకరిని బలిపశువుల్ని సిద్ధం చేయాలి కదా. ఈసారి ఉత్సవం 2024 సార్వత్రిక ఎన్నికలు, దానికి ప్రతిపక్షాల కూటమి అంటే ఐదు చుక్కల కూటమి INDIA, ఈ ఐదు అక్షరాలకి ఐదు చుక్కలు ఉంటాయి కాబట్టి ఐదు చుక్కల కూటమి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న తృణమూల్ congress అధినేత్రి మమతా బెనర్జీ, అలాగే ఆప్ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, వీరిద్దరూ కలిసి మల్లికార్జున ఖర్గేని మనం ప్రతిపక్షాల నుంచి ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించాలని సూచించాయి. సరే, వాళ్ళ ఉత్సాహం ఎందుకు కాదనాలని ఖర్గే గారు, మల్లికార్జున ఖర్గే గారు ముసిముసి నవ్వు నవ్వుకుంటూ ముందర గెలవని ఏంటి తర్వాత చూద్దాం. వాస్తవంగా ఈ ప్రతిపాదన వాళ్ళిద్దరి నోళ్ళ నుంచి వచ్చిందా? వాళ్ళిద్దరి నోళ్ళ నుంచి రావడానికి congress ఏమైనా స్క్రిప్ట్ రెడీ చేసిందా అంటే congress స్క్రిప్ట్ రెడీ చేసింది. congress కి ఇది అలవాటే. ఓటమికి మనం కనుక చూస్తే ఈ మధ్య యువరాజు వారు ఎక్కడైనా ఏ రాష్ట్రాలైనా ఓడిపోతే స్థానిక నాయకత్వం వైఫల్యం అంటారు. గెలిస్తే కర్ణాటకలోను తెలంగాణలోను మా వాళ్ళు గెలిచాం, మా గాంధీ ఫ్యామిలీ వాళ్ళు గెలిచామని చెప్పుకుంటారు. సరే, గాంధీ ఫ్యామిలీకి ఉన్న సంప్రదాయం, వాళ్ళ సంస్కృతి, దానికి భిన్నంగా వాళ్ళు మాట్లాడతారని ఊహించుకోవటం మన మూర్ఖత్వం అవుతుంది. సో ఓవరాల్గా ఏంటి, ఈరోజు congress అగ్రనాయకత్వం మనసులోని మాటని మమతా బెనర్జీ నాలుక మీద నుంచి, అరవింద్ కేజ్రీవాల్ గారి నాలుక మీద నుంచి పలికించారనమాట. పలికించింది ఎవరు? అమ్మ సోనియా అనమాట. సో congress ఎత్తుగడలు ఇలా ఉంటాయి. గెలిచే పని ఉందనుకోండి congress, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అభ్యర్థి అంటారు, వాళ్ళే చెప్తారు. రేపు పొద్దున ఏ రకంగా చూసినా bjp ఒంటరిగా 240 సీట్లు తెచ్చుకునే పరిస్థితి ఉండటం, కర్ణాటక congress లో మెజారిటీ సీట్లు bjp తెచ్చుకునే అవకాశాలు పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టంగా ఉండటం, ఇవన్నీ congress ని కలవరపరుస్తున్న అంశాలన్నమాట. ఎందుకంటే bjp వేసిన ఎత్తుగడ ఒక్కసారి మనం చూద్దాం. Congress party headquarters including Sonia Gandhi, Rahul Gandhi, Priyanka Gandhi, ఇంక ఇతరత్ర వగైరా వగైరా సీనియర్స్ అందరి ఫోకస్ కూడా తెలంగాణ మీద పెట్టేలాగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, అలాగే మనకి ఇక ఇతర పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఇక ఇలాంటి ప్రముఖులందరినీ కూడా తీసుకొచ్చి bjp ర్యాలీ చేసింది ఒక 1-1.5 మంత్స్ పాటు. ఆల్మోస్ట్ కేంద్ర కేబినెట్ అంతా తెలంగాణలోనే తిష్టేసింది అనే పద్ధతిలో bjp ఇలా చేయడం ద్వారా ఏంటి, congress సర్దుకుంది ఒకసారి. ఇదేంటిది, bjp వాళ్ళని వెళ్తున్నప్పుడు మనం కూడా ఫోకస్ అదే పెట్టాలి కదా తెలంగాణ మీద, సౌత్ మనకి చాలా ఇంపార్టెంట్ కదా అని రాహుల్ గాంధీ గారు వారి నాయనమ్మ మెదక్ నుంచి గెలిచిన సందర్భాన్ని గుర్తు చేసుకుని మరి తన సోదరి ప్రియాంకతో సహా ఇక్కడ ప్రచారం నిర్వహించారు. నిజంగా రేవంత్ రెడ్డి గారి అదృష్టం ఏంటంటే ప్రియాంక గాంధీ గారు రావటం. ఆవిడ గోల్డెన్ లెగ్, ఆవిడ అడుగు పెడితే విజయం. సో మొత్తానికి ఏంటంటే ఇక్కడ విజయం సాధించేసిన తర్వాత ఆ క్లెయిమ్ రేవంత్ రెడ్డి గారి శ్రమను మరిపించేసి ఇదంతా సోనియా అన్నదయ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇక్కడ అడుగు పెట్టారు కాబట్టి మనం గెలిచాం. ఆ భ్రమంలో వాళ్ళ నుంచి వాళ్ళని ఇక్కడ ఇటు తిప్పేసి bjp తన ఫోకస్ ఖచ్చితంగా అధికారం పోతుందనుకున్న మధ్యప్రదేశ్లో బంపర్ మెజారిటీతో గెలిచారు. ఎట్టి పరిస్థితుల్లో ఛత్తీస్గఢ్ కాంగ్రెస్దే అనుకున్న చోట ఊడ్చి పారేశారు కాంగ్రెస్ని. రాజస్థాన్ని కూడా తన జేబులో వేసుకున్నారు. సో మూడు రాష్ట్రాల్లో గెలిచిన తర్వాత అప్పటికి కానీ కాంగ్రెస్కి ఈ మైండ్ బ్లాంక్ అయిపోయి ఒక్కసారిగా కళ్ళు బయలు కమ్మి చెవుల్లో గిర్రని సౌండ్ ఒకటి వచ్చింది. అరే మనం ఎలా మోసపోయాం bjp ఎత్తుగడల కారణంగా, మూడు రాష్ట్రాల్లో మనల్ని పడుకోబెట్టేసి వాళ్ళు గెలిచారు, తెలంగాణ పోతే పోయింది, నెక్స్ట్ ఎలక్షన్ గెలుచుకోవడానికి వాళ్ళ దగ్గర పథక రచన ఉంది, మనం ఇట్టా ఇట్టా మోసపోయామని చెప్పేసి congress అంది. సరే ఎలాగైనా మాత్రం మనం INDIA ఐదు చుక్కల కూటమిగా bjp గట్టి పోటీ ఇచ్చేసి మనం అధికారం చేజిక్కించుకుందాం అని కొంత తీర్మానించుకొని మొత్తం OLX batch అంతా కూడా ఐదు చుక్కల కూటమిని రిప్రజెంట్ చేస్తున్న congress కావచ్చు, తృణమూల్ congress కావచ్చు, ఆప్ కావచ్చు, ఇక ఆర్జేడీ, జేడీయూ కావచ్చు, ఇంకా ఇతరత్ర చిల్లర పార్టీలు ఇంకేమైనా ఉన్నా కూడా అవన్నీ కలిసి సమావేశమయ్యాయి. మళ్ళీ సమావేశమైనాయి. అక్కడ చాలామంది నాయకులు కూర్చుంటే నుంచోలేరు, నుంచుంటే కూర్చోలేని పరిస్థితిలో ఉన్న నాయకత్వం అన్ని పార్టీల్లో ఉంది. సరే ఇటు మమతా బెనర్జీ నుంచి అరవింద్ కేజ్రీవాల్ నుంచి వాళ్ళు కొంత అక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళే యూత్. వాళ్ళ ప్రతిపాదన ఏంటంటే మల్లికార్జున ఖర్గే గారిని మన ప్రధానమంత్రి అభ్యర్థిగా చేద్దామని. ఆ ప్రతిపాదన వాళ్ళది కాదు, వాళ్ళ చేత congress పలికిస్తుంది అనమాట. అలాగా అక్కడికి రాగానే వాళ్ళకి ముందరే బ్రీఫింగ్ ఉంటుంది. ఆ బ్రీఫింగ్ ప్రకారం congress పలికించింది. పలికించిన మాట వాళ్ళు చెప్పారు. దీని మీద మర్చిపోయి ఆ పార్టీ గురించి మనం చెప్పుకోవాలి. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ కూడా బయటకు వచ్చి మాట్లాడారు. మేము ఈ ఘట్బంధంలోనే ఉన్నాము, బీఎస్పీతో కలిసి వెళ్ళే పరిస్థితి వస్తే కలిసి వెళ్తాం, ఇప్పటివరకు అయితే అటువంటి ప్రతిపాదన ఏది రాలేదు, అయినా ఎన్నికలు దగ్గర పడినప్పుడు అవన్నీ మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి పక్కే తప్పుకున్నారు. ఇది మన జేడీయూ జనతాదళ్ యునైటెడ్ వారు మాత్రం, నితీష్ కుమార్ గారు బీహార్ ముఖ్యమంత్రి మాత్రం నేను ఏ పదవికి సీఎం పదవితో సహా దేనికి పోటీలో లేను, లేకపోవటానికి అని ప్రకటించారు. ఆయన లేకపోవడానికి గల కారణాలు ఏంటంటే ఆయన నమ్మే పరిస్థితి లేదు. నమ్మక ద్రోహానికి బ్రాండ్ అంబాసిడర్గా ఆయన వ్యవహరించిన తీరుతోటి bjp కి ఆయనకి మధ్య దూరం పెరగటం ఇది మనం గమనించింది. ఎవరి చొరవ వల్ల ఆయన ఆ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేశాడు దాన్ని పక్కన పెట్టి bjp మీద బాణాలు ఎక్కువ పెడుతుంటే ఆయన ప్రధానమంత్రి పదవికి రేస్లో లేడంటే ఎవడన్నా నమ్ముతాడు? ఖచ్చితంగా ఆయన రేస్లోనే ఉన్నాడు. కాకపోతే వాళ్ళిద్దరూ ఆ ప్రకటన చేసిన తర్వాత గొంతులో వెలక్కాయ పడ్డట్టు ఏం మాట్లాడలేని పరిస్థితి, నేను రేసులో లేనని. వాళ్ళిద్దరి చేత ఆ ప్రకటన చేయించింది congress అనే విషయం ఆయనకు తెలుసు. లోపల కుతకుతలాడుతున్నా ఆయన ఏమి చేయలేని పరిస్థితి, మీటింగ్ కాబట్టి. సరే, ఏదైనా సోనియా అమ్మతోటి తేల్చుకుందాం మనం అనే ధోరణిలోనే ఆయన అన్నాడు. ఈ 5 చుక్కల కూటమిలో దాదాపు 26 మంది ప్రధానమంత్రి అభ్యర్థులు ఉన్నారు. అంటే ఒక్కొక్కళ్ళు కనీసం 2 నెలల్లో 3 నెలల్లో ప్రధానమంత్రిగా ఉండే అవకాశాలు అయితే వాళ్ళకు ఉన్నాయి. ఒకవేళ వాళ్ళ నిర్ణయం తీసుకొని 5 చుక్కల కూటమిని జనం గెలిపిస్తే, ఇవన్నీ హైపోథెటికల్, గెలిపిస్తే ఆ నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఏదైనా రాహుల్ బాబా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ఓడిపోయే పార్టీకి, ఓడిపోయే కూటమికి మనం పిఎం అభ్యర్థిగా ఎందుకు ఎలివేట్ అవ్వాలి, ఉన్న పరువు కాస్త పోతుంది, ఇప్పటికే మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ మనకి ధ్వంసరచన జరుగుతుంది, మనం కొంచెం దూరంగా ఉందాం అనే పద్ధతిలో ఆయన మాట్లాడారు. సో ఓవరాల్గా చూస్తే ఏంటంటే తృణమూల్ congress, అరవింద్ కేజ్రీవాల్ పార్టీ ఆప్ బలపరిచిన ప్రధానమంత్రి అభ్యర్థి విపక్షాల కూటమి నుంచి మల్లికార్జున్ ఖర్గే. సరే, బలిపీఠం ఎక్కే ముందర బలిపశువుని బాగా మేపుతారు, బాగా తయారు చేస్తారు, చాలా అందంగా తయారు చేస్తారు, జీడిపప్పు పెడతారు, what not everything. అలా చేసి చివరికి బలిపీఠం ముందర బలిచ్చేస్తారు. సో ఓడిపోయే కూటమికి అభ్యర్థిగా ఆయన్ని ప్రకటిస్తే రేపు పొద్దున ఓడిపోతే, పార్టీ ఓడిపోతే ఆయన్నే బ్లేమ్ చేయొచ్చు అనేది congress సంప్రదాయం. సో congress ఎప్పటి నుంచో చేస్తూ వస్తుంది, ఇవాళ వాళ్ళకి కొత్త ప్రాక్టీస్ కాదు. ఇన్ఫ్యాక్ట్ ఒక దళితుడిని పెడితే దళితుడిని స్కేప్ గోట్ లాగా చూపించవచ్చు. దళితుడిని పెట్టినా సరే తాము గెలవలేకపోయామంటే మేము సమీక్షించుకుంటాం మళ్ళీ అని నింద మాత్రం ఆయన మీద వేసే అవకాశం ఉంది. ఇవన్నీ ఖర్గే గారి సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఆయనకు తెలియని వాటికి తెలుసు. కాకపోతే ఇట్లు తమ విధేయుడు అని చెప్పేసి సోనియా గారి పట్ల తన విధేయత ఆయన ప్రకటించుకున్నారు, అంతే మరి.